నేను చాలా సభలలో ఇప్పుడు చెప్తా ఉంటాను, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అమ్మగారు మాట్లాడుతూ చెప్పారు స్త్రీ పక్షపాతి అని, బుద్ధుడు కూడా స్త్రీ పక్షపాతే అని, మహాత్మా జ్యోతిబా పూలే కూడా స్త్రీ పక్షపాతే. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దేశం యొక్క కొలమానాన్ని కొలవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏ దేశంలోనైతే స్త్రీలు అప్రమత్తంగా ఉండి జ్ఞానవంతులై ఉంటారో ఆ దేశం ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప దేశంగా వెలుగొందుతుందని. ఎందుకంటే స్త్రీలు జ్ఞానవంతులైతే మూఢనమ్మకాలకి, మూఢభక్తికి అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ఒక నూతనమైనటువంటి ఒరవడి సృష్టించబడుతుందని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు. అలాంటి ఒక్క స్త్రీకి మాత్రమే స్టేజ్ మీద అవకాశం కల్పించడం అనేది కొంచెం బాధించింది. రాబోయే కార్యక్రమాలలో మనతో పాటు సమానంగా స్త్రీలని మాట్లాడేటట్టుగా తీర్చిదిద్దే ఆలోచన విధానం చేయాలని కార్యక్రమ నిర్వాహకులకు, కొత్తపల్లి గ్రామస్తులకు, కాకినాడ జిల్లా ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి జైభీములు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే ఒక లేడీ పాస్టర్ గారు మాట్లాడుతుంటే ఆడవాళ్ళు ఎవరు లేవకుండా అట్లనే కూర్చుంటారు చూడండి, లేస్తారా? అలాగే ఒక హైందవ ధర్మానికి సంబంధించినటువంటి ప్రకటనలు చేస్తున్నప్పుడు ఒక స్త్రీ మాట్లాడుతూ ఉంటే, ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నానంటే స్త్రీలకు చాలా ఓపిక ఉంటుంది. ఇంతసేపు ఇక్కడ కూర్చున్నటువంటి అక్క చెల్లెలందరూ కూడా చాలా క్రమశిక్షణతో కూర్చున్నారు. నేను మాట్లాడడానికంటే ముందు కొద్దిమంది పిల్లలు టీ షర్ట్లు వేసుకొని ఇక్కడ ఉన్నారు, కొద్దిమంది పిల్లలు అక్కడ ఉన్నారు, కొద్దిమంది ఇక్కడ డిస్కో డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, కొద్దిమంది వెనకాల మాట్లాడుతూ ఉన్నారు, కొద్దిమంది అక్కడ పోయి ఉన్నారు. అంటే దీని అర్థం ఏంటంటే మగవాళ్ళ మనసు చంచలమైనటువంటి మనస్తత్వం అన్నట్టు. రాజేష్ అన్న మాట్లాడితే పోయిందాం, అమ్మ వాళ్ళెవరో మాట్లాడుతున్నారు మనకెందుకులే అనేటువంటి ఆలోచన కలిగి ఎప్పుడు ఉండకూడదు. ఎందుకంటే ఒక్కొక్క వక్త ఒక్కొక్క విషయాన్ని చాలా క్షుణ్ణంగా చెప్తాడు కాబట్టి తప్పకుండా వింటేనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి పుస్తకాలలో ఉండదు. ప్రత్యేకమైన పుస్తకాలు చదివితే తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చరిత్ర కానీ మహాపురుషుల చరిత్ర కానీ మనకు తెలియదు. గౌరవనీయులు పిఎస్ఎన్ మూర్తి గారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశ ప్రతిష్టాత్మక వ్యవస్థను ఎట్లా రూపొందించారనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా చెప్పిండ్రు. బాబ్జీ సార్ మాట్లాడుతూ బౌద్ధం ఈ దేశంలో ఎందుకు అవశ్యం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంతటి మహానుభావుడే మరి బౌద్ధాన్ని ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, బౌద్ధాన్ని తీసుకున్నటువంటి అతి త్వరలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించడం, దాని యొక్క బాధ్యత మన భుజస్కంధాలపై ఎందుకు పెట్టిండు అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా వివరిస్తూ, ఇంకా ఇంకో అన్నగారు మాట్లాడుతూ చాలా అద్భుతంగా ఆయననే వాడుతూ రాజేష్ అనే తమ్ముడు ముందర వాడడం కొంచెం బెరికిగా ఉందన్నారు. నిజంగా ఆయన లోపలనే అద్భుతమైనటువంటి సింగర్, ఆయన కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. 1891లో పుట్టిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1956లో మరణించిన తర్వాత ఈరోజు 2025లో ఈ కొత్తపల్లి గ్రామంలో మళ్ళీ ఎందుకు జన్మించాల్సిన అవసరం వచ్చింది?
1956లో మరణించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 69 సంవత్సరాల తర్వాత ఈ గ్రామంలోకి వచ్చారంటే మరి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తెలుసుకోవడంలో మనం ఎంత వెనకబడిపోయామనేటువంటి విషయాన్ని ఒకసారి మనం ఆలోచించుకోవాలి మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రతికున్న కాలంలో నుంచే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలని ఈ దేశంలో పెడుతున్నటువంటి సందర్భాల్లో మన కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఈ కొత్తపల్లి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించిన తర్వాత 69 సంవత్సరాలకి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకున్నాం. అంటే 69 సంవత్సరాల తర్వాత అయినా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన గ్రామంలోకి వచ్చారు. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గ్రామంలోకి రప్పించిన కార్యక్రమ నిర్వాహకులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రావడానికి 69 సంవత్సరాలు పట్టిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క త్యాగము, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పోరాటము, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానము మన వరకు చేరలేదు. చేరకుండా ఎన్నో రకాల కుయుక్తులు జరిగాయి, ఎన్నో రకాల అడ్డంకులు జరిగాయి. మరి ఎవరు ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చేతిలో ఒక భగవద్గీతనో ఖురానో బైబులో కాకుండా మరి ఆయన చేతిలో ఏముంది? ఏముందమ్మా ఆయన చేతిలో? భారత రాజ్యాంగం ఉంది. మరి ఈ దేశంలో రకరకాల మతాలు కొలువై ఉన్నాయి. ప్రొద్దున్న లేచి నుంచి ఎన్నో మతాల ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, వక్తలు మాట్లాడుతూ ఉన్నారు, వారికి సంబంధించినటువంటి పోరాటాలు నడుస్తూ ఉన్నాయి. మరి ఎందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో మత చిహ్నాన్ని కాకుండా భారత రాజ్యాంగాన్ని పట్టుకున్నారు? ఆయన చూపుడు వేలు ఏం సూచిస్తుంది? అసలు అంబేద్కర్ గారి యొక్క భారత రాజ్యాంగంలో ఏముంది? ఒకవైపు ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలం మాల మాదిగలకు మాత్రమే రిజర్వేషన్ ఇచ్చిందనేటువంటి ప్రచారం దశాబ్దాల కాలాల నుంచి నడుస్తూ ఉంటే, మరి ఆయన మా కులమని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, మా వర్గమని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, మరి నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పిండ్రు, ఏం చెయ్యమన్నారు, ఏం చేస్తే నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు మనం అర్పించినట్టు? కాంస్య విగ్రహాలు పెట్టడం వల్ల, బంగారు విగ్రహాలు పెట్టడం వల్ల, అద్భుతంగా పూలతో డెకరేట్ చేయడం వల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు అర్పించినట్టు కాదు, అది ఆయనకు ఇచ్చినటువంటి గౌరవం మాత్రమే. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం చాలా అద్భుతంగా గౌరవించుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి అద్భుతమైన అలంకరణ చేసి విగ్రహాన్ని పెట్టి పూలమాలలు వేసి ఆయనను గౌరవించుకున్నాం. సరే, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు ఎలా అర్పించాలి? అంబేద్కర్ గారు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేసిండు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన నుంచి ఏం కోరుకున్నారు? ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మతాలకు సంబంధించిన గ్రంథాలు కాకుండా ఆ మతాలకే స్వేచ్ఛనిచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఏం చెప్తా ఉన్నాడు?
ఒక చిన్న ఉదాహరణ చెప్తా, దాని తర్వాత మనం ముందుకు పోదాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇందాక అమ్మ మాట్లాడుతూ చాలా అద్భుతంగా చెప్పింది. అంబేద్కర్ అంటే కేవలం భారత రాజ్యాంగ నిర్మాత కాదు, ఈ దేశంలోనే మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. గుర్తుపెట్టుకోండి. పార్లమెంటులో ప్రధానమంత్రి నెహ్రూ, ప్రెసిడెంట్ బాబు రాజేంద్ర ప్రసాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరి సమక్షంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అయ్యా ఈ దేశంలో రెక్కల కష్టాన్ని పెట్టుబడిగా పెట్టి బ్రతుకుతున్న వ్యక్తులు, the largest community belongs of OBC community. ఈరోజు మనం బీసీలని పిలుస్తున్న కమ్యూనిటీకి 52% రిజర్వేషన్ రాసి ఆ 52% రిజర్వేషన్ ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతిపాదిస్తున్నారు. ఏమంటున్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్లమెంట్లో? ఎవరికి 52% రిజర్వేషన్ ఉండాలంటున్నాడు? చెప్పండి గట్టిగా. బీసీలు. ఆ బీసీలు 52% రిజర్వేషన్ కావాలంటూనే ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీలకి, ఎవరికి? ఏ స్త్రీలకి? మాల స్త్రీలక, మాదిగ స్త్రీలక, కుమ్మరి స్త్రీలక, కమ్మరి స్త్రీలక, శాల స్త్రీలక, రెడ్డి స్త్రీలక కాదు. భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ మగాళ్ళతో, ఎవరు మాట్లాడేది? ఎక్స్ట్రా చెప్తున్నా జాగ్రత్త. భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ మగవాళ్లతో సమానంగా అన్ని రంగాలలో వాటా కావాలని కోరుకున్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ రెండు రకాల హక్కుల కోసం అంబేద్కర్ గారు మాట్లాడుతుంటే నెహ్రూ గారు కానీ మనం మహాత్ములు మహనీయులు అనుకుంటున్న వాళ్ళు ఎవరు కూడా బీసీల కోసం ఎందుకు మాట్లాడుతున్నావు అంబేద్కర్, నువ్వు ఎస్సీల కోసం రిజర్వేషన్లు రాసుకో, నువ్వు ఎస్టీల కోసం రిజర్వేషన్లు రాసుకో, బీసీల కోసం నీకేం అవసరం అని చెప్పి మాట్లాడినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు బీసీల కోసం ఆలోచించాల్సి వచ్చింది? గద్దరన్న ఒక పాటలో చెప్తాడు, రిక్షా దొక్కే రైమన్నా, రాళ్ళు గొట్టె రామన్నా, డ్రైవరు మల్లన్న, మాలి కొమిరన్న, నీకున్న ఆస్తంతా రెండు రెక్కలేనన్నా, రెక్కలాడకపోతే డొక్క నిండా దోరన్నా. అయ్యా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఈ దేశంలో ఎలాంటి భూములు లేకుండా, పరిశ్రమలు లేకుండా తమ రెక్కల కష్టాన్ని పెట్టి పొద్దంతా కష్టపడి తన కుటుంబాన్ని పోషించుకుంటున్నటువంటి వాళ్ళు బీసీలు. కుమ్మరి వాళ్ళు మట్టి పిసికి ఇటుకలు చేసుకుంటారు, కమ్మరి వాళ్ళు మరి ఆ ఇనుముని కాల్చి రకరకాల పనిముట్లు చేసుకుంటా ఉంటారు, మంగలి వాళ్ళు క్షవరం చేస్తారు. అలాంటి వాళ్ళకి రిజర్వేషన్ ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతిపాదిస్తే వీళ్ళెవరూ ఒప్పుకోరు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా సమానమైన హక్కులు కావాలని అంబేద్కర్ గారు అడిగితే మనం మహాత్ములు మహనీయులు అనుకుంటున్న వాళ్ళు ఒప్పుకోకపోతే the largest community అయినటువంటి బీసీలకు, భారతదేశంలో సగభాగం ఉన్నటువంటి స్త్రీలకు నేను న్యాయం చేయనప్పుడు ఈ దేశంలో నాకు న్యాయశాఖ మంత్రి పదవి ఎందుకు, నాకు అవసరం లేదు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం సాక్షిగా రాజీనామా చేసి బయటకు వచ్చి ఏమంటారంటే, నన్ను పార్లమెంటులో మీరు నా గొంతు నొక్కేసి మాట్లాడనివ్వకపోతే నేను ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి పోరాటం చేస్తానని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బయటకు వచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఆంధ్ర రాష్ట్రంలోనైనా తెలంగాణలోనైనా దళితులపై దాడులు జరిగినప్పుడు కానీ, బీసీలపై దాడులు జరిగినప్పుడు కానీ, కనీసం దళిత నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలైనా మా జాతులపై అన్యాయం జరిగింది, వాళ్ళు ఓట్లేస్తేనే నేను గెలిచినా, నా జాతికి న్యాయం జరగకపోతే నాకు ఈ పదవి ఎందుకని కనీసం ఈ రోజులలో ఒక సర్పంచ్ వాళ్ళ జాతి కోసం రాజీనామా చేయగలడా? ఒక ఎంపీపీ జెడ్పీటీసీ రాజీనామా చేయగలరా? కానీ దేశంలో అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి సగం మంది స్త్రీల కోసం, జగన్ గారు అమ్మ కోసం, చంద్రబాబు నాయుడు గారి భార్య కోసం, ఎన్టీఆర్ గారి భార్య కోసం, కేసీఆర్ గారి భార్య కోసం, ఇందిరాగాంధీ గారి తల్లి కోసం, ఈరోజు నీ తల్లి కోసం, నా తల్లి కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి సగభాగమైన స్త్రీల కోసం రాజీనామా చేసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 52% బీసీలకు రిజర్వేషన్ ఉండాలని ప్రతిపాదించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ఈ రోజు ఆ మహాచిత్రం, ఆ మహా విగ్రహం ఎవరికి అంకితమైంది? మాలా మాదిగలకు అంకితమైంది.